Ramarajyam TV ప్రేక్షకులకు స్వాగతం. క్రిందటి భాగంలో మనం క్రోధం గురించి తెలుసుకున్నాం కదా. ఈ భాగంలో మనము ధర్మ ఆచరణను భగవద్గీతలో ఎట్లు చెప్పబడినటువంటిదో ఆ విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ధర్మం అంటే ఏమిటి? ధరతీతి ధర్మః, లోకాన్ని ధరించున్నటువంటిది ధర్మము. లోకం నడవాలి అంటే దానికి ఒక చక్కనైనటువంటి స్థితి కలగాలి. ఆ స్థితి కలగాలి అంటే దానికి ధర్మము మూలము. మరి ధర్మములకు చిహ్నాలేమిటి? ధర్మానికి ఏమన్నా గుర్తులు ఉన్నాయా అంటే ఉన్నాయి. మనం శుచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, దొంగతనం చేయకూడదు, సంతోషంగా ఉండాలి. ఇలా చెప్పేటువంటి ప్రతి ఒక్క విషయము ఒక ధర్మమే. మరి అలాంటి ధర్మాలలో కూడా కొన్ని ప్రాముఖ్యమైనటువంటివి ఉన్నాయి. అవేమిటి? మనము అహింసను చేయకూడదు, హింసారాహిత్యంగా ఉండాలి, మనము నలుగురికి పరోపకారము చెయ్యాలి, నలుగురిలో మంచిగా మాట్లాడాలి. ఇలాంటివి చాలా ప్రాముఖ్యమైనటువంటి ధర్మాలు. అయితే రజస్తమో గుణాలు కలిగినటువంటి మనుషులు ఈ యొక్క ధర్మాలను తప్పులు పట్టేటువంటి స్థితిని కలిగిన వారై దానిని ప్రశ్నించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఆ ప్రశ్నించడం ద్వారా వారికి సమాధానం దొరకకపోగా వారు అధర్మాలకు లోనై చివరికి నవ్వుల పాలయ్యేటువంటి స్థితి మనం చూస్తూనే ఉన్నాం. దానికి ఉదాహరణగా మనకి ఎన్నో సంఘటనలు కూడా ఉన్నాయి. మరి మనకి ధర్మము అనగా గుర్తొచ్చేటువంటి రూపము శ్రీరామచంద్రుడు. రామో విగ్రహవాన్ ధర్మః. మరి అంత గొప్పనైనటువంటి ధర్మం గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడో తెలుసుకుందాం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ వినిష్ఠితః స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ అని చెప్పాడు. అంటే ఏమిటి? పక్కవాడు చేసేటువంటి పరులు ఆచరించేటువంటి ధర్మం ఎంత గొప్పదైనా, వాడు చాలా చక్కగా ఆచరించినా, నీ యొక్క ధర్మంలో నువ్వేదైనా తప్పులు చూసినా నీ ధర్మము నువ్వు ఆచరించడమే నీకు శ్రేయస్కరం అనేటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. దానికి ఉదాహరణలు ఏమన్నా ఉన్నాయా అంటే, అర్జునుడు అర్జున విషాద యోగంలో అయ్యో నేను పోరాడలేను, నేను బృచ్చం ఎత్తుకొనైనా ఉండగలుగుతాను, కానీ నేను ఈ యొక్క సంగ్రామంలో పాల్గొనలేను అని బాధపడుతున్నప్పుడు పరమాత్మ చెప్పినటువంటి జ్ఞానమే అది. అంటే ఒక క్షత్రియ ధర్మం ఏమిటి? యుద్ధం చేయడము. అలాగే ఎదురుగా ఉన్నవారెవరైనా గొప్పవారా, మరి వారు చాలా మంచి పనులు చేశారా అంటే పాంచాలికి ఘోరమైనటువంటి అవమానాన్ని కల్పించారు, వీళ్ళకి అజ్ఞాతవాసాన్ని కల్పించారు. మరి ఇంత గొప్పనైనటువంటి క్రూరమైనటువంటి విషయాలను చేసిన వారిని సంహరించడంలో ఎటువంటి తప్పు లేదు అనేటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. మనకి మొక్కను పీకడం తప్పు, కానీ అది కలుపు మొక్క అయితే అది చుట్టూ ఉన్నటువంటి మొక్కలను కూడా పాడు చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ విషయంలో మనము ఆ యొక్క కలుపు మొక్కను తీసివేయక తప్పదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. మరి ఈ dharmacharana చేసి గొప్పగా అయినటువంటి వారు ఉన్నారా ఈ లోకంలో అంటే ఉన్నారు అని చెప్తుంది మనకి శ్రీమద్ రామాయణం. మనం గమనిస్తే విభీషణుడు ఎంత రాక్షస రాజైనప్పటికీ కూడా ఆయన రాముడు ధర్మాత్ముడు కనుక ఆ ధర్మాత్ముడైనటువంటి రాముడి అండను కోరుకున్నాడు, ఆయన శరణాగతిని వేడుకున్నాడు కాబట్టి అతనికి రాజ్యాధికారం లభించింది. సుగ్రీవుడికి వాలికి మధ్య వ్యత్యాసం మీరు గమనిస్తే సుగ్రీవుడు రాముల వారి యొక్క సహాయార్థం తీసుకొని సహాయాన్ని పొందినాడు కాబట్టి ఆయనకి తన రాజ్యము, తన భార్య, తన యొక్క సంతతి అంతా కూడా రావడం మనందరం చూస్తూనే ఉంటాం. ఇలా మరెన్నో సంఘటనలు మనకి ఇతిహాస పురాణాలలో ధర్మం గురించి వస్తూనే ఉంటాయి. మనం రామాయణాన్ని ప్రమాణంగా తీసుకుంటే మనకి రామరావణ యుద్ధ సమయంలో రావణుడిని నేల కొరికించినటువంటి రాముడు ఆయనను చూసి సంహరించడానికి అవకాశం ఉన్నప్పటికీ నిరాయుధుడైనటువంటి వాడిని చంపకూడదు అనేటువంటి ఒక సదుద్దేశంతో ఆ యొక్క యుద్ధ ధర్మంని దృష్టిలో పెట్టుకొని రేపు రా నాయన, ఈరోజు అలసిపోయావు అని మనకు చెప్పినటువంటి గొప్పనైనటువంటి సంఘటన మనం రామాయణంలో చూస్తాం. అంతేకాకుండా హనుమ చాలా బలపరాక్రమం కలిగినటువంటి వాడు. సీతమ్మను ఒక్కసారిగా తన దగ్గర నుంచి లంక నుంచి పూర్తిగా మళ్ళీ రాముడి దగ్గరికి చేర్చేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. అలాంటి హనుమ నేను తీసుకెళ్తానమ్మా మిమ్మల్ని అని చెప్పినప్పుడు కూడా వద్దు నాయన, శ్రీరామచంద్రమూర్తే రావాలి, శ్రీరామచంద్రమూర్తే రావణాసురుణ్ణి ఓడించి నన్ను తీసుకువెళ్ళాలి అనేటువంటి ధర్మాన్ని బోధించినటువంటిది సీతమ్మ. ఇలా ఎన్నో ధర్మాలు మనం రామాయణంలో చూస్తాం. మరి కొన్నిసార్లు కొన్ని చోట్ల మహాభారతంలో మనకి అవి అధర్మాలుగా మనకి కనిపిస్తాయి. ఎందుకంటే మనము జ్ఞానచక్షువులు కలిగినటువంటి వాళ్ళము కాము, మనము గొప్పగా ఆలోచించేటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళము కాము. కానీ అవి అధర్మాలుగా మనకు అనిపించినా దాని వెనక ఉండేటువంటి వేదాంత రహస్యము, సూక్ష్మ ధర్మాలు మనకి అర్థమైనప్పుడు దాని గొప్పతనం తెలుస్తోంది. ఉదాహరణకి మనకి భీష్ముడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యులు మొదలైనటువంటి గొప్ప గొప్ప వాళ్ళని సంహరించడం సబబైనటువంటిదేనా అంటే అది ఎంత గొప్ప వాళ్ళను పెద్దవాళ్ళను సంహరించడం తప్పు అని మనం సాధారణంగా అనుకుంటాం. కానీ అంత గొప్పవారు పాంచాలికి అలాగా అవమానం జరుగుతున్నప్పుడు కురుసభలో ఎవరు నోరు మెదపకపోవడం అది చాలా బాధాకరం. దానివల్ల ఏమైంది? పాంచాలికి ఘోర అవమానమే ఎదురైంది. కాబట్టి అలా వాళ్ళు ఉన్న సందర్భం కాబట్టి వారిని సంహరించక తప్పదు, వారికి సరి అయినటువంటి గుణపాఠం చెప్పక తప్పదు. ఈ విషయమే భీష్ముడు కూడా తన అంపశయ్య మీద ఉన్నప్పుడు ఆ యొక్క బాధను శ్రీకృష్ణ పరమాత్మతోటి పాండవులతో పంచుకున్నటువంటి దృశ్యం మహాభారతంలో చక్కగా ఆవిష్కృతం అవుతుంది.
అంతేకాదు, మనం ఇంకా గమనిస్తూ పోతూ ఉంటే ఆ యొక్క కురుసభలో అలా అవమానం జరుగుతున్నప్పుడు తనను వారించాడు కాబట్టే మనకి అశ్వత్థామ మృతుడవ్వకుండా జీవితుడైనటువంటి సంఘటన మనం చూస్తున్నాం. ఇలా చెప్తూ పోతే ఎన్నో సందర్భాలు మనకి dharmam గురించి అందులో వస్తాయన్నమాట. మరి ఈ dharmam వల్ల గొప్పవాళ్ళు అయినటువంటి వాళ్ళు ఉన్నారా లోకంలో అంటే ఉన్నారని చెప్తాడు పరమాత్మ. మనకి జనకుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క యజ్ఞ ధర్మాలను, వాళ్ళ యొక్క కామ్య కర్మలను ఎంత గొప్పగా నిర్వర్తించారో ఆ యొక్క గొప్పతనం వల్ల వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి జ్ఞానం కలిగింది. ఆ జ్ఞానం ద్వారా వాళ్ళందరూ గొప్పనైనటువంటి స్థితిని పొందారు అనేటువంటి విషయం మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ వెల్లడిస్తారు. మరి ఎందుకు నేను ధర్మాన్ని ఆచరించాలి? ఆ dharmacharana చేస్తే నాకు వచ్చేదేమిటి అంటే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరో జనాః. అంటే మనం ఏదైనా గొప్పవాడు ఏదైనా ఆచరిస్తూ ఉంటే దాన్ని సామాన్య ప్రజలు కూడా ఆచరించడానికి చూస్తూ ఉంటాడు. మీరు మామూలుగా గమనించండి, బయట ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులను కానీ, మనకి సినిమా చలనచిత్ర సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళని కానివ్వండి, మరేతరమైనటువంటి గొప్ప వాళ్ళని చూసి సామాన్య ప్రజలు అనుసరించడం మనందరం చూస్తూనే ఉంటాం. కాబట్టి మనం ఏదైనా గొప్ప పని చేస్తే నలుగురు మనల్ని చూసి అదే చేస్తారు. కాబట్టి నీవు చేసేటువంటి ధర్మంలో నీకు ఏదైనా తప్పులు అనిపిస్తే దాన్ని సక్రమంగా ఎలా నిర్వర్తించాలో తెలుసుకొని ఆ ధర్మానుష్ఠానమే చేస్తే నీవు గొప్పవాడివవుతావు అనేటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ dharmacharana గూర్చి భగవద్గీతలో చాలా చక్కగా వివరించారు. ఈ విధంగా మనం ఈ యొక్క భాగంలో మనం dharmacharana గురించి తెలుసుకున్నాం కదా. మరి యొక్క భాగంలో మరొక అంశం గురించి చాలా చక్కగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసుకుందాం. నమస్కారం.